హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను చికెన్ కీమా బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని ఇలా కీమాలా కొట్టించే తెప్పించుకున్నాను. ఇదంతా చక్కగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇంకా తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. మనకి బిర్యానీ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది కదండి, అందుకే నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక 3 లవంగాలు, ఒక 2 చిన్న చిన్నవి దాల్చిన చెక్క ముక్కలు, ఒక 2 యాలకులు వేసేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. చక్క ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోండి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా ఒక గుప్పెడు వరకు వేసేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి ఘాటు పెట్టేసుకొని వేసుకోవాలి. కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, సన్నగా ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులోనే చక్కగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేయించి పెట్టుకోవాలండి ఆనియన్స్ ముందే మనము ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మనము ఉల్లిపాయలు వేయించుకుంటాం కదా, ఆయిల్ని దీంట్లోనే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయనైతే రసం తీసుకొని వేసేసుకుంటున్నాను. మనం తీసుకున్న హాఫ్ కేజీ చికెన్కి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇలా నిమ్మకాయ కూడా పిండేసుకోవాలి. తర్వాత దీంట్లో ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. మనం ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది, మనం చేసుకునేది కీమా బిర్యానీ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలా ఆయిల్ కూడా అన్నీ వేసేసుకున్నాం కదా, చక్కగా మసాలాలంతా చికెన్ కీమాకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారుగా, ఇలా అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక అరగంట నానబెట్టుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టేసుకుందాము మూత పెట్టుకొని. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నేను బియ్యం అయితే తీసుకున్నానండి. ఒక 3 గ్లాసుల వరకు, చిన్న గ్లాస్తో 3 గ్లాసుల వరకు రైస్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకున్నాను. తర్వాత మనం రైస్ ఉడికించుకోవడానికి అయితే ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో ఒక గుప్పెడు వరకు పుదీనా, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే ఒక 2 బగారా ఆకులు, అలాగే ఒక పావు టీ స్పూన్ సాజీరా, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 4 లవంగాలు, ఒక 2 యాలకులు వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వాటర్లో వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక ఒక్కసారి చెక్ చేసుకోండి, చప్పగా ఉంటే బాగోదు కాబట్టి ఒక్కసారి సాల్ట్ వేసుకున్నాక చెక్ చేసుకోండి. తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇక్కడ మనం చక్కగా చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్నాం కదండి, చక్కగా నానింది. ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ప్యాన్లో ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనం చికెన్ కలుపుకున్నాం కదా, కీమా లాగా చేసుకొని కలుపుకున్నాం కదా, ఆయిల్ కూడా వేసుకున్నాం కదా, దాంట్లోనే ఉంటుందండి. చక్కగా మనకి కుక్ అయ్యేటప్పుడు ఆయిల్ అనేది చక్కగా పైకి స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఆయిల్ ఏమాత్రం కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న కీమా అంతా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ప్యాన్లోకి వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇదంతా కలుపుకొని చక్కగా మూత పెట్టుకొని మనకి ఈ చికెన్ కీమా అనేది ఒక 75% కుక్ అయ్యేదాకా ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది చక్కగా పైకి వచ్చేసింది. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా, ఆయిల్ చక్కగా బాగా పైకి స్ప్రెడ్ అయ్యేదాకా ఉడికించుకోవాలండి ఈ కీమానంతా. చక్కగా మనం ఈరోజు చేసుకునే ఈ బిర్యానీ లేయర్ లేయర్ లాగా వేసుకుంటాము, చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగా స్టెప్ బై స్టెప్ అయితే ఇలాగే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది మనకి కీమా బిర్యానీ అనేది. ఇక్కడ వాటర్ అయితే చక్కగా మరిగిపోయినాయి. మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్లో వేసేసుకొని చక్కగా ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనకి రైస్ కూడా ఒక్క 75% కుక్ అయితే సరిపోతుంది. మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. ఇక్కడ మనకి చికెన్ కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చక్కగా ఒక 75% అయితే కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా చక్కగా పైకి స్ప్రెడ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా కసూరి మేతి వేసేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఇదంతా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చక్కగా చికెన్లో వాటర్ మొత్తం ఇంకిపోయినాయి కదండి, అలా బాగా కుక్ అయిపోవాలన్నమాట. ఇక్కడ రైస్ కూడా చక్కగా నాకు కుక్ అయిపోయింది. ఒక 75% అయితే నేనైతే వడగట్టేసుకున్నానండి ఒక జల్లుల గిన్నెలోకి. ఇంకా ఇప్పుడు మనము కీమా బిర్యానీ ఏ బౌల్లోకి అయితే చేసుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కీమాని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లేయర్ లాగా వేసుకొని పైనుంచి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న రైస్ని ఒక లేయర్ లాగా వేసేసుకోవాలండి.
ఇలా రైస్ కూడా వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ లాగా మళ్ళీ కీమాన్ వేసేసుకోవాలి. మనకి చక్కగా ముద్ద ముద్దకి చికెన్ ముక్కలు అయితే తగులుతూనే ఉంటాయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది బిర్యానీ అయితే. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చికెన్ కీమాతోనైతే చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్నాక మళ్ళీ పైనుంచి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇంకా మిగిలిన రైస్ని మొత్తం వేసేసుకోవాలండి. మనం ఇక్కడ కీమాని అయితే ఒక 3 లేయర్ లాగా అయితే వేసేసుకున్నాము. రైస్ని అంతా వేసేసుకొని ఇంకా ఉన్న చికెన్ కీమానంతా మళ్ళీ పైన ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి.
అరే లంజోడుకు ఇంకింత పడ్డాను రా, గంతగానం పడ్డాయి.
ఇలా మొత్తం చక్కగా వేసేసుకున్నాక ఇప్పుడు దీనిపై నుంచి బ్రౌన్ ఆనియన్స్ అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాకు కూడా వేసేసుకోవాలి. ఇలా చక్కగా అంతా వేసేసుకొని పైనుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. చక్కగా ఇదంతా ఇలా వేసేసుకొని స్టవ్ పైన మన ఇళ్ళల్లో పాత పెనాలు ఉంటాయి కదండి, ఆ పెనం వేసేసుకోవాలి. స్టవ్ పైన చక్కగా మాడిపోకుండా ఉంటుంది మనకి. ఇలా స్టవ్ పైన పెనం పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ బిర్యానీ గిన్నెనైతే పెట్టేసుకోవాలండి. పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కీమా చికెన్ బిర్యానీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను ఒక 20 నిమిషాల వరకు కుక్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఫ్లేవర్ మటుకు ఎక్సలెంట్గా వస్తుంది. రైస్ కూడా చూసారు కదా, చక్కగా పొడి పొడిగా వచ్చింది మనకి. చక్క కీమా కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి చికెన్ కీమా బిర్యానీ అయితే ట్రై చేయండి. మీకు కూడా అందరికీ తప్పకుండా నచ్చుతుందండి ఈ రెసిపీ అనేది. చక్కగా నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా చికెన్ కీమా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఉల్లిపాయ నిమ్మకాయతోనైతే గార్నిష్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye.